భీష్మ ఏకాదశి పర్వదిన సందర్భముగా విష్ణు సహస్రనామములోని ధ్యాన శ్లోకం అర్ధసహితముగా చదువుకుందామా? క్షీరోదన్వత్ప్రదేశే శుచిమణివిలసత్సైకతే మౌక్తికానాం మాలాక్లుప్తాసనస్ఫటికమణినిభై మౌక్తికైర్మండితాంగః శుభ్రైరదభ్రైరదభ్రైరుపరి విరచితైర్ముక్తపీయూషవర్షైః ఆనందీనః పునీయాదరినలినగదా శంఖపాణేర్ముకుందః. పరిశుద్ధమైన మణులతో ప్రకాశించు ఇసుక తిన్నులు గల పాల సముద్రము వద్ద ముత్యాల సరములతో అలంకరింపబడిన సింహాసనముపై కూర్చుని ఉన్నవాడు, స్ఫటికమణుల తెల్లనైన ముత్యాల హారముతో అలంకరించబడిన దివ్య దేహము కలవాడు, స్వచ్ఛములు అమృతమును వర్షించునట్టివి దట్టమైనవి అగు పైన కల్పించబడిన మేఘములు కలవాడు అయిన గదా శంఖ ఆయుధములు చేతులందు ధరించిన పరమ ఆనంద స్వరూపుడౌన ముకుందుడు నారాయణుడు మనలను పరిశుద్ధులుగా ఉనర్చుగాక. భూపాదౌ యస్య నాభర్వియదసురనిలైశ్చంద్ర సూర్యౌంచ నేత్రే కర్ణవాశాశిరోద్యౌర్ముఖమపి దహనో యస్య వాసోయమాబ్ధిః అంతస్థం యస్య విశ్వం సురనరఖగో భోగి గంధర్వదైత్యైః చిత్రం రం రమ్యతే తం త్రిభువనవపుషం విష్ణుమీశం నమామి. భూమియే పాదములు, ఆకాశము బొడ్డు, ఆకాశవాయువు ప్రాణము, సూర్యచంద్రులు నేత్రములు, దిక్కులు చెవులు, స్వర్గము శిరస్సు, అగ్ని ముఖము, సముద్రము కట్టుబట్టగా గలిగి దేవతలు, మానవులు, పక్షులు, గోవులు, సర్పాలు, గంధర్వులు, రాక్షసులతో కూడిన సమస్త ప్రపంచము తన శరీరమందు ఆశ్చర్యకరముగా సంతోషించుచుండగా మూడు లోకములు శరీరములుగా ధరించిన శ్రీ మహావిష్ణువునకు నమస్కరించుచున్నాను.